చదివించారు నాకేమిటి చాలా తర్వాత పుట్టింటికి పోతున్నాను ఎందరెందరో చుట్టాల్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను పెళ్లినాడేలాగూ లేదు ఈనాడేనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించు నేని పేదింట్లో పుట్టా అవమానాలకు అలవాటు పడిపోయా కానీ నువ్వు భాగ్యవంతులు ఇంట్లో పుట్టా ఆ భేషిజం నీలో ఏమో ఎక్కడైనా ఉండి ఉంటుంది ఆ ఇంట్లోకి వెళ్ళగానేది బయటకు వస్తుంది అందరితో నువ్వు కూడా సమానం రాలవేదనుకుంటావు కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతాం పర్వతి నా ఇంట్లో నన్నెవరు అవమానిస్తారు అవమానించకపోవచ్చు కానీ పేదవాడి పెళ్ళాని వలన సంగతి ప్రతిక్షణం గుర్తు చేస్తూ ఉంటారు నేను రుజువు చేస్తాను ఆనాడు దక్షజ్ఞానికి నీలాగే పార్వతీదేవి వెళతాన్ని నాలాగే శంకరుడు కాని వెళ్ళింది అవమానాల పాలై శంకరుడు ఆదిదేవుడు గనక వీరభద్రుడు సృష్టించాడు పంపించాడు దక్షాన్ని ధ్వంసం చేశాడు కానీ నేనేం చేయగలను పార్వతి దేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది నేను అలా వెళ్ళటం లేదు పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది వరపూజకి అంతా సిద్ధమయ్యారు నువ్వు ఇక్కడ పార్వతి రానే లేదు చూసారా ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్ లో శుభలేక పంపారా వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొప్పుకోలేక తస్తున్నా తస్తున్నావా నీకు పుణ్యం ఉంటుంది ఆ పని మాత్రం చేయకు పద పద నాకు గుండె దడగా ఉంది నేను రాలేనండి నువ్వు చూస్తుంటే నాకు దడగా ఉంది అమ్మగారు అమ్మగారు పెద్దమ్మ గారు వస్తున్నారు చూసా నాకు ఇక్కడ పోతుంది అది వచ్చింది అమ్మా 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 వచ్చావా తల్లి నీకోసమే ఎదురు చూస్తున్నాను అసలు రావేమో అనుకున్నానమ్మా ఎందుకు రానమ్మా అమ్మాయి గారు అమ్మగారికి వెయ్యేది కూడా బలం వచ్చింది మీ ఆయన రాలేదు వెనక్కి వస్తున్నారమ్మా నా కోసం అని ముందుగా వచ్చావా తల్లి నా తల్లి ఇందిరక్కడమ్మా పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది అయింది అమ్మాయి గారు అల్లది అడిగిపోయింది అనమాట ఆడవడంతా బాగానే ఉంది మనం పంచాయతీ పూర్తిగా ఏమైనా చందాయిస్తారేమో మనం ఇంట్లో పుచ్చుకుంటారు అంతేనా నమస్కారం అండి వచ్చారు దారి కట్ట ఎందుకు లోపలికి వెళ్ళండి అలాగే వెళ్దానండి వేడి నమస్కారం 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 ఏంటైనా కులాసా కులాసా మీ అబ్బాయా అవునండి పేరేం పిట్ట తాతగారు పేరు బిట్టారనమాట అవునండి చాలా సంతోషం ఇలా రాతయ్య వెళ్ళేనా నిజంగా తాతయ్య అవును బాబు స్వయంగా తాతయ్య తాతయ్యను ఒట్టిది మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే లేదు బాబు ఎన్నాళ్ళు తీరిక లేక రాలేదు తప్పకుండా తాతయ్య తాతయ్య మంచి మనోడే దొరికాడు కానీ రండి మాట నువ్వైనా ఆస్తుమంతుని పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే సార్ అమరా పెళ్లి కూతుర్ని తీసుకురామంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయిపోతుంది పెళ్లి కూతురు అక్కగా రెడీ కావద్దా నేను రెడీ ఇలాగే వస్తాను చాలు కానీ ఇవన్నీ నాకెందుకు ఏ నీ దరిద్రం అందరికీ చూపించాలన్నా నలుగురు నవ్వులు చేయాలనే నాన్న నేను పేదరాన్న అందరికీ తెలుసు ఆ చీర కట్టుకుంటే మార్తానా నేను ఇటు పేదవాడి భార్యని కానీ పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాలు రావతురుగా వచ్చావు ఇందరికి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని దాని మెంబర్ వెళ్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు పెడితే పది అడుగులు అడగానే ఉంటాను అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కానని చెప్పండి పెళ్లి కని పట్టణం నుంచి పని మనిషిని పిలిపించావని చెప్పండి ఏ అమ్మా పారు అలా పెడుతున్నా సరే అక్కయ్య పట్టు చీరలు కట్టుకోదటమ్మా అలాగే దురుగుతుందట దానిస్తే వచ్చినట్టు తిరగనిందమ్మా కూర్చున్నారు పేదవాడికి భగవంతుడిచ్చిన పెన్నిధి ఊరు ఏమిటమ్మా ఏం జరిగింది రవల్ దుద్దులమ్మా ఇక్కడే పట్టాను కనిపించడం లేదు ఇక్కడేమవు కాస్త జాగ్రత్తగా ఉంటుంది అమ్మాయి రవాల్ గురు కనిపిస్తుంది లేదా ఈ గద్దులోకి చూడండి అమ్మా ఫల ఫ్రెడ్ ఎక్కడ నడుచుడమ్మా వాడు ఇంత గు తీశాడు వాడు అమ్మకి కావాలన్నాడు ఇంట్లో పని ఉండచ్చు కానీ వాడు తీయడు అన్నయ్య గొడవ

అప్పగించండి పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనాలు చేయండి కష్టపడి సంపాదించుకుంటారు కలిగినంతలోనే కాలం వెళ్ళబుచ్చుతుంటాయి తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం దోచుమని పెట్టల్లో దాచుకుంటాం కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం నలిగిన వాళ్ళకు అదృష్టం పట్టినా అది దొంగతనం ఇది మీ డబ్బున డబ్బున్నమాట లోకం డబ్బే లోకాన్ని నడిపించే కాదు ఇక్కడ అలాంటి మనుషులకి మమతలకి చూడలేదు అమ్మా పార్వతి పెడదాం పదండి అమ్మా పార్వతి పార్వతి అంతా మాది ఈ ఇంట్లో మాట సాగని దాన్ని నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కదం లేనిదా అమ్మా అయినా తల్లిగా అడుగుతున్నాను అప్పకాల ఇందాకలా ఉండిపో తల్లి పుల్లది చాలమ్మా పుట్టిల్లోన ప్రేమ కొద్దీ వచ్చాను పుట్టడు నిన్న మూట కట్టుకునే ఇంకెందుకమ్మా పారో నాకు దుఃఖ పెట్టిపోతావా అమ్మా లేదమ్మా ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను వాళ్ళే చేసిన అవమానాన్ని మింగలేక అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను మళ్ళీ ఇక్కడ పెట్టారు కొలుపు పార్వతి వెళ్ళిపోతున్నట మీరన్నా ఉండమనండి మనకున్నదే ఇద్దరు బిడ్డను అందులో మళ్ళీ తేడా ఎందుకు చెప్పండి ఉండమనండి మీ నోటి మీదగా పార్వతిని ఉండమనండి నింగ మెతుకు లేకపోయినా మీ సార్ సంపదలు ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి ఏం లోట్లేదు పోనీ ఏదో ఒక రోజు వాడిని వచ్చి కాళ్ళ మీద పడతారు పట్టాడు ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో తిరిగాను ఆ కృతజ్ఞతతోని మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చాను మీకు డబ్బుంద నహంభావమే తప్ప కూతురు అన్న ఇంగితం అనుమాత్రం కూడా లేదు ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పరికి రావు కలిమి లేములు కావడకుండా డబ్బు వస్తుంది పోతుంది కాని మనుషులు మమతలే శాశ్వతాలు మనిషే డబ్బును సంపాదిస్తాడు ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు అలాంటి మనుషుల్ని మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు రాక్షసులు ఏమిటి మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా రాదు మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడ ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది అంతవరకు మీ గడపే కాదు ఈ నేను కూడా నేను తొగ్గను చచ్చిపోయిన చెబుతున్నాను Bye. <laughs>